కేవలం తెలుగు మొన్నటిదాకా ఇవ్వలేరు ఇవ్వలేదు ఇక అనుకున్నటువంటి ప్రత్యక్షల గుండెలో రైలు పరిగెత్తిస్తూ పదాలు లేకుండా మీటింగులు లేకుండా మామాని పిలిపించుకోకుండా చెడీ చెప్పులు లేకుండా ప్రతి కుటుంబంలో కూడా ఒక సంతోషం ఆత్మవిశ్వాసం నింపే విధంగా అరవై నాలుగు లక్షల మంది పిల్లలకు పదివేల కోట్ల రూపాయలు డబ్బులు జమ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది భారతదేశ రాజకీయ చరిత్రలో సంక్షేమంలో మొదటి నుంచి కూడా ఆదిలుగా నిలిచిండేది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారైతే దాన్ని అత్యున్నతమైనటువంటి శిఖరాలను చేసినది మాత్రము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం దీన్ని జీర్ణించుకోలేని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పాపం ప్రజలు సంభ్రమాచర్యాల్లో ఉన్నారు తల్లు సంభ్రమాచర్యాల్లో ఉన్నారు కుటుంబ సభ్యులు సంభ్రమాచార్యాలు ఉన్నారు పిల్లలు సెలబ్రేట్ చేస్తాను నిజులేకొచ్చి నిద్రలేని ఎవరికంటే వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి నాయకులకు కొంతమంది సైకో ఫ్యాన్స్ మామూలుగా ఏదైనా అనాలోచితంగా ఏదైనా లబ్ధి పొందితే అది కూడా సంతోషపడతాడు సైకో ఫ్యాన్స్ కు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు చెందిన కుటుంబాలు కూడా ఈ లబ్ధి పొందినారు లోపల సంతోషం ఉన్నా బయటకు అయితే వ్యక్తపరచలేని పరిస్థితి పోతాం ఇది ఒక పరిస్థితి రాజకీయంగా భవిష్యత్తు ఉనికి కోల్పోయేటువంటి పరిస్థితి మాట ఎందుకు చెప్తాను అంటే ఇంకో డిఫెన్స్ సెట్ చేసుకుంటున్నాను ఇలా అన్ని తమాషకు ఉంటాయి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మొన్నటి వరకు ఎన్నికల ముందు ఒక లైన్ చెప్తాను ట్యాగ్ లైన్ మా జగనన్నకు మళ్ళీ ముప్పై సంవత్సరాలు మా జగనన్నే ముఖ్యమంత్రి అండి ఆ రోజున జగనన్న వయసు యాభై ఒక్క సంవత్సరాలు కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ముసలి అనేసి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై మూడు సంవత్సరాలు అంటే ఈయనకి ఎనభై ఒక్క సంవత్సరాలు వచ్చినా ఈయన ముసలోడు కాడు ఆయన డెబ్బై మూడు సంవత్సరాలకే ముసలోడైనాడు అసలు కామన్ సెన్స్ కూడా లేదు లేదు అందుకే సైకో ఫ్యామ్స్ అంటున్నాను మాట్లాడేటప్పుడు ప్రజలకు తెలియజెప్పేటప్పుడు నాయకులకి కొన్ని పద్ధతులు ఉండాల చిత్తశుద్ధి ఉండాల అనాలోచితంగా మాట్లాడకూడదు అర్థం లేనటువంటి మాటలు మాట్లాడకూడదు అర్థం లేనటువంటి పసలేనటువంటి విమర్శలు కూడా చేయకూడదు సద్విమర్శలు చేయాల నిర్మాణాత్మకంగా ఉండాలి ఒక దేశ చరిత్రలోనే ఇంత పెద్ద సంక్షేమం అమలు చేస్తూ ఉంటే హర్షించాల్సింది పోయి తప్పులు పడతా ఇంకా చాలా మందికి రా ఇంకా కూడా మేము విసులుబాటిస్తాము మీకు ఏమైనా గ్రీవెన్స్ ఉంటే జన్యున్గా లబ్ధిదారులు వేయండి మీకు రాలేకపోతే కూడా ఇంకా విసులుబాటు ఇస్తాను విల్ యూ హ్యావ్ ద ఆప్షన్ మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు కూడా ఇవ్వండి మేమే మీ పార్టీ కూడా చూడదలుచుకోవాలి మా ఆఫీస్కి ఇచ్చిన మేము కూడా ప్రాసెస్ చేస్తాం ఇబ్బంది లేదు రిజాల్వ్ చేస్తాం మతి భ్రమించి పోయి మతి పోయి మతి భ్రమించినటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా మహిళల్లో పెద్ద ఎత్తున చైతన్యం వచ్చింది తల్లులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో కొనసాగాల మళ్ళీ ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఆల్టర్నేట్ లేదు కూటమి ప్రభుత్వానికి ఆల్టర్నేట్ లేదు కులాలకు మతాలకు మతాలకు అని కూడా చెప్తున్నా అనే ఆలోచనతో వాళ్ళు రోడ్డు మీదకి వస్తే ఎందుకంటే ముస్లిం సమాజం ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి మాట్లాడుతున్నాయి మషానంపేట కంచుకోట ప్రతి వాటిలో కూడా జనాలు రోడ్డు మీదకి వచ్చినారు పిల్లల రోడ్డు మీదకి వచ్చినారు తపాసులు పేల్చినారు మిఠాయిలు పంచుకున్నారు పాలాభిషేకాలు చేసినారు ఇంత హర్షాతి రేఖలు హర్షాతీ రేఖలు గతంలో ఇప్పుడు కూడా ఏ కార్యక్రమంలో కూడా స్వచ్ఛందంగా జరిగినటువంటి దాఖలాలు లేవు మరి దీన్ని జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి బేసిక్గా నెగిటివ్ పర్సనాలిటీ నెగిటివ్ పాలిటిక్సే చేస్తాడు పాజిటివ్ పర్సనాలిటీ కాదు ఓపెన్ మైండ్ లేదు ఈయన ఎప్పుడు కూడా మీరు గమనించండి ప్రత్యేకించి ముస్లిం సమాజానికి చెప్తాను అని వీళ్ళ నాయనేదో ముస్లింస్కు పక్షపాతం అని చెప్పి మీరు అనుకుంటున్నారు కానీ ఆయన చెన్నారెడ్డిని పదవి చుండి చేయడానికి హిందూ ముస్లిం గొడవలు పెట్టినాడు పులివెందల నుంచి రౌడీలు పంపించేసి పాత బస్తీలు అల్లరి లేపినాడు తద్వారా చెన్నారెడ్డిని ప పదవిలో నుంచి దింపేసినాడు అక్కడ నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని ఈ ఈ నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి తంతు మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను ఎవరిని విమర్శించేది కాదు బాధ్యత ఇది సామాజిక బాధ్యత బీ అలాంటి ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు మీరు ఆలోచన చేసుకో అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓ వైసి నిన్న దిగేసినాడు మళ్ళీ ఇంపోర్ట్ అయిపోయినాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉనికి లేనటువంటి పార్టీ దిగేసి ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలందరూ కూడా ఒత్తిడి పెంచండి వక్ చట్టాన్ని అంటే డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే తల్లికి వందనము చూపిస్తున్నటువంటి ప్రభావం ముస్లిం కమ్యూనిటీని కూడా కమ్యూనిటీ మర్చిపోయేసి కులాల మతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని బీజేపీతో ఉన్నప్పటికీ కూడా ఆదరించాలనే ఆలోచనలో పడినారనే ఒక భయాందోళనకు గురయ్యే వెలువెంటనే రాష్ట్ర ప్రజలు బాగుండల్లా తల్లులు బాగుండాలా పిల్లలు బాగుండాలా అనే ఆలోచన లేకుండా రాజకీయాలు కావాలా రాజకీయాలు లబ్ధి పొందాలనే ఆలోచనతోనే అసతుది వేసి ఇమీడియట్గా ఇంపోర్ట్ చేసేసి మొదలుపెట్టాడు ఈ ఉచ్చులో పడద్దండి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముస్లిం సమాజానికి ఎప్పుడు కూడా చెడ్డ జరగలేదు మత ఘర్షణలు అరికట్టిండే తెలుగుదేశం పార్టీ మీరు ఉమ్మడి రాష్ట్రాన్ని చూసినా నవ్యాంధ్రప్రదేశ్ని చూసిన ముస్లిం సమాజానికి సంక్షేమము ఎక్కువగా అందించిండేది కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే మొన్నటి వరకు ఏం చెప్పినారు ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో కూడా మాట్లాడిన ఆన్ రికార్డ్ మాకు ఓటు వేయాలనుకున్న వాళ్ళు బీజేపీ ఇంకొకటి ఇంకొకటి మాట్లాడడం లేదు కూటమి ప్రభుత్వానికి ఓటు వేయాలని నిర్ణయం తీసుకున్నారు ఎవరైతే మాకు వ్యతిరేకంగా ప్రచారం చేయాలా మతోన్మాదం ఎత్తికెక్కించుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే బీజేపీని భూసిగా చూపించేసి రాజకీయాలు మాట్లాడారు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంటూనే మేము ఈ సంక్షేమాన్ని అమలు చేయగలిగినాం ఇది ముస్లిం సమాజంకి మంచి చేసిందా లేదా అనేది ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోండి మళ్ళీ ఒక చట్టం గురించి అసదుద్దీన్ ఓవైసి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు ఈ రోజున అసదుద్దీన్ ఓవైస్ ఆలోచన చేసుకోవాల్సింది ఈ రాష్ట్రంలో ఒక్ఫు చట్టం ఏ స్థాయిలో ఉన్నా కూడా ముస్లింల ఆస్తుల పరిరక్షణకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ ఆస్తులు కానీ కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తే మొదటిగా స్పందించేది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తున్నాం ప్రత్యేకించి ముస్లిం సమాజానికి తెలియజెప్తాం కుంటుబడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసిపోతున్నటువంటి పరిస్థితి కుంటుపడినటువంటి సంక్షేమాన్ని ముందుకు తీసిపోతున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మళ్ళీ వెనక్కు నెట్టేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అండ్ కో అసదుద్దీన్ ఓవైసీ ఆ నిస్ ఆయన స్వతంత్రంగా వచ్చి మాట్లాడుతున్న మాటలు కాదు పప్పెట్ షో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి డిస్టర్బ్ చేయాల స్టేట్ పాలిటిక్స్ని స్టేట్లో జరుగుతున్నటువంటి వెల్ఫేర్ని కావచ్చు డెవలప్మెంట్ని కావచ్చు అని పుట్ట చేసే ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు దానికి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ కాబట్టి అప్రమత్తంగా ఉందండి వాళ్ళ ఉచ్చులో పడద్దు వాళ్ళ మాటలు అన్నారు జగన్మోహన్ రెడ్డి భ్రమంలో బతుకుతున్నాడు టూ పాయింట్ ఓ ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఈ సంక్షేమ పథకం ఇంకా కొద్దిగా డిఫెండ్ చేసుకుని పాపం తల్లికి వందనం వచ్చినాక ఉలికిపాటి గురి కొంతమంది మాట్లాడుతున్నారు ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఆ పార్టీ సానుకూల ఇవన్నీ మామూలుగా చేస్తా అంటే మాకు పదకొండు మీకు పదకొండు వచ్చిండేది ఎందుకు మీకు అర్థం కాలేదు ఇంకా మీరు పోస్ట్ మార్టం చేసుకోలే మీరు విశ్లేషించుకోలే మీరు ప్రజాకంటక పరిపాలన అందించినారు అభివృద్ధిని ఆడమర్చినారు రోడ్లు వేయడం మర్చినారు ఉద్యోగస్తులను విస్మరించినారు ఉపాధ్యాయులతో బ్రాంధి షాపుల దగ్గర లైన్లు మెయింటైన్ చేసినారు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కుతూ ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తాం వారంలో అని చెప్పినటువంటి మాటని మర్చిపోయేసి నాకు తెలియక మాట్లాడమని చెప్పినారు అంతేకాకుండా ప్రతిపక్షాల గొంతు ప్రతినిత్యం నొక్కేటువంటి ప్రయత్నం నిరంతరం చేసినారు రోడ్ ఎక్కనీయకుండా మమ్మల్ని ఎప్పటికప్పుడు అరెస్ట్ చేయాలనే ఆలోచనతోనే పోయినారు మా నియోజకవర్గంలో ఈరోజు చెప్తున్నాయి ఒక్కని హౌస్ అరెస్ట్ చేయించడం వాళ్ళంతా వాళ్ళు ఎవరైనా అవసరెస్ట్ మేము అవసరెస్ట్ అయినామని చెప్పుకునేటువంటి వాళ్ళు ఇది మంది ఉంటారు రాజకీయాలు వాళ్ళ గురించి మేము మాట్లాడవచ్చుకో నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పిచ్చిండేది జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అండ్ వైఎస్ఆర్ పార్టీ లీడర్స్ మీకు అర్థం కాలే ఇక మీ ఆలోచన విధానం మట్టిని దోపిడీ చేసినారు భూములు కబ్జా చేసినారు ప్రభుత్వ ఆస్తుల్ని కాజేసినారు ప్రభుత్వ ఉద్యోగుల మీద దాష్టికం చేసినారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద దాష్టికం చేసినారు నంద్యాలలో ఒక కుటుంబం మొత్తం యావత్తు కూడా ఆత్మహత్య చేసుకుంది మిస్బా అనే ఒక అమ్మాయి మెరిట్లో ఎరకు దోసేసినటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది ఒక ఎస్సీని పట్టుకొని డాక్టర్ని పట్టుకొని రోడ్లో నడి రోడ్లో మెంటలోని చేసి పిచ్చోడిని చేసి ఆయన చనిపోయే రకంగా మీరు ఒత్తిడి తెచ్చి మరి చంపేసినారు బ్రాంతి షాపుల దగ్గర మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి వ్యతిరేకంగా మాట్లాడినాడని చెప్పేసి రాత్రి రాత్రి ఒక మాట్లాడినటువంటి వ్యక్తి మృతదేహంగా మారినటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా ఓటింగ్ జరిగింది అంతేకాకుండా ఉపాధ్యాయులతో మీరు మద్య విధాన నిషేధం చేస్తారని మాట్లాడి ఉపాధ్యాయులతో మీరు మద్యం వ్యాపారం చేయించడానికి ఫ్యూ లైట్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు మీకు వ్యతిరేకంగా పనిచేసినారు ఎక్కడ కూడా ఒకటో తారీఖు జీతం వస్తుందా రాదా అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగులు గడిపినారు వాళ్ళ సిబిల్ స్కోర్ నాశనమైనటువంటి పరిస్థితులు వాళ్ళందరూ కూడా ఇంకా మర్చిపోలేదు ఎందుకు చెప్తున్నానంటే సివిల్ స్కోర్ మర్చి మర్చిపోలేదని ఒకటో తారీఖు పాపం గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎక్కడ లోన్లు తీసుకుంటారు దానికి వాళ్ళ శాలరీకి అవేనెస్ట్గా ఈఎంఐలు అడ్జస్ట్ చేసుకుంటారు నువ్వు ఎప్పుడు ఒకటో తరిగేసిన పాపానికి పోలే ఆ జీతాలు ఎప్పుడొస్తాయి తెలియనటువంటి పరిస్థితి వాళ్ళు డిఫాల్టర్ కింద పోయినప్పుడు సివిల్ స్కోర్ దెబ్బతిని వాళ్ళకి లోన్లు కూడా రానటువంటి పరిస్థితి డిఫాల్టర్ కింద ఏర్పడినటువంటి పరిస్థితి అది నీ తప్పిదం ఉద్యోగస్తులు తప్పిదం కాదు అటువంటి పరిస్థితులు లేక ఉద్యోగ వర్గాలను నెట్టేసిన భవన నిర్మాణ కార్యకు కార్మికులు కడుపు కొట్టినారు ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకంగా మీరు ఇసుక వ్యాపారము జేపీ వెంచర్స్ని తీసుకొచ్చేసి పన్నెండు వేల కోట్ల రూపాయలు డబ్బు కొట్టి సంవత్సరానికి వాళ్ళకు అప్పచెప్పేసి మొత్తము ప్యాకేజ్ హోల్సేల్ ప్యాకేజ్ చేసి పెట్టుకొని చేస్తున్నారు సారాయి నమ్మేసి మద్యపాన వ్యాపారం మద్యం వ్యాపారం మీరే చేసినారు ఇన్ని అరాచకాలు దృష్టిలో పెట్టుకునే ప్రజలు మీకు విలక్షణమైనటువంటి తీర్పిచ్చినారు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినారు పదకొండు సీట్లకే పరిమితం చేసినారు కానీ మీ తప్పిదాల నుంచి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయడం లేదు ఈ రోజు కూడా తల్లికి వందలు వేస్తే తప్పు పడతారు దీపం పథకం టూ అమలు చేస్తే తప్పు పడతారు ఇచ్చినటువంటి మాట మాట కట్టుబడి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మూడు నెలల ముందు చెప్పినామని చెప్పేసి మొదటి నెలలోనే ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు ఇచ్చినా మీకు సంతోషం రాదు మీ కనువిప్పు కాదు నిరుద్యోగ వర్గాలకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి మెగాటి వేసి పదహారు వేల చిల్లర ఉద్యోగాలు విడుదల చేస్తే కూడా మీకు కనువిప్పు కలగదు మీరు జాబ్ క్యాలెండర్ మర్చిపోయినారు మీ పరిపాలన ఒక ఫార్స్ మీ పరిపాలన ఒక అబద్ధం మీ జీవితం మీ నాయకుడి జీవితమే ఒక అబద్ధం ఈరోజు కూడా వాస్తవంలో బతకల చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పేరు మీద తల్లుల్ని సంతోషపరిచి గౌరవిస్తూ ఉంటే నువ్వు చేసింది ఏంది నీ కోసం నువ్వు పదహారు నెలలు జైల్లో ఉంటే నీ కోసం కష్టపడినటువంటి తల్లిని చెల్లిని మోసం చేసి నాటి రోడ్డు నిలబెట్టినవి రోజున వాళ్ళు మాట్లాడితే కనీసం వాళ్ళ పుట్టుకను కూడా ప్రశ్నించేటువంటి స్థాయిలో నీ సోషల్ మీడియా పనిచేసింది నీ కుచ్చాలు లేవు తల్లి చెల్లి బంధుత్వాలు లేవు స్నేహం లేదు నీతో పార్టీ కో అక్యూజ్గా ఉండే విజయసాయిరెడ్డి కూడా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే ఇంత హ్యూమన్ రిలేషన్స్ మానవ సంబంధాలే లేనటువంటి వ్యక్తి నాయకుడిగా ఉంటే రాష్ట్రం బాగుపడుతుందా పార్టీ బాగుపడుతుందా నాయకులు ఆలోచన చేసుకోండి మీ కార్యకర్తలు ఆలోచన చేసుకోండి అంతేగాని ఎత్తిపెళ్ళేసరికి అంతా ఇంకా గదిలో అయితే నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే కట్టే స్థాయికి అనేది మామూలు రాజకీయాల్లో స్థాయి ఉండదు నిబద్ధత ఉంటుంది ప్రజలు ఎప్పుడన్నా ఒక తీర్పిస్తే జవాబుదారీతనంగా పనిచేసినావా లేదని రుజువు చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు అప్పులు కట్టుకొని ఆస్తులు కాపాడుకోవడానికి రాజకీయాల్లో వచ్చినటువంటి మ్యాండేట్ని నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు అప్పులు ఇచ్చినటువంటి వడ్డీలు వసూలు చేసుకోవడానికి వ్యాపార నిమిత్తం అధికారాన్ని వాడుకోవాలనుకుంటున్నారు ప్రభుత్వ భూములు దొంగ భూములు వ్యాపారం చేస్తూ ఎదిగినటువంటి వ్యక్తుల్ని వాళ్ళు చేసి పోలీస్ స్టేషన్లకు పోతే ఎవడో తాగి శిలాఫలకాలి నిజంగా శిలాపలకాల కొట్టాలంటే అసలు పనులు లేకుండా ఒక ఆయన ఒక టికెట్తో మూడు సినిమాలు చూసినాడు వైఎస్ఆర్సిపి తెలుగుదేశం ప్యానల్ చైర్మన్ ఇప్పుడు నా ఆలోచన శివరాత్రికి ఒకటి మూడే ఉంటాయి కానీ ఇంకా గుణం ఆ శిలా పలకాలు పాల్గొట్టాలంటే తట్టుకుంటారు శిలా ఫలకాలు కాకుండా మీ తలలు కూడా పాల్గొట్టాలనుకుంటే మీరు చేసుకోలేరు కానీ మేము చేయమా గౌరవం ఉంది ప్రజాస్వామ్యం అంటే నమ్మకం ఉంది ప్రజలంటే బాధ్యత ఉంది జవాబారతరం ఉంది సమాజం అంటే గౌరవం ఉంది సమాజంలో కట్టుబాటు కానీ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని కానీ మేము ఉల్లంఘించాలని ఆలోచన ఉందేమో ఇంకా సిగ్గు లేదమ్మా అన్నట్టు శిలా పలకాల వరకు దగ్గర వేసి ఎంపీపీ కానిటువంటి వ్యక్తి ఎంపీపీ అని బడాయి బిడ్డలు వచ్చినా ఇంకా తొట్టి మీద మొరలు పోలేదంట సిగ్గుండాలి అనేటువంటి ఆలోచనకు కానీ వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం బాగాలేదు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్తనాట కానీ తెరలేపుతున్నాడు ఈ మతాలని కులాల్ని రెచ్చగొట్టేటువంటి విషయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని కూటం ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందు నిలపాలని ఆలోచనతో ఉన్నాం సంక్షేమం పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఆలోచనతోన్నాం సూపర్ సిక్స్ వందకు వంద శాతం ఎన్ని కష్టాలు వచ్చినా రాష్ట్రం ఆర్థిక ఉన్నా కూడా అమలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సమర్థతను ఆయన అడ్మినిస్ట్రేషన్ని మనం అందరూ కూడా సమర్థించాల్సినటువంటి సమయం బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాల్సినటువంటి సమయం ఇది పిల్లల భవిష్యత్తు కోసం మనం మళ్ళీ ఆ నాయకత్వాన్ని సమర్థించాల్సినటువంటి సమయం ఇది మనందరి జీవితాలు భవన్ నిర్మాణ కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపడానికి సమర్థించాల్సినటువంటి సమయం ఇది ఉద్యోగ వర్గాలు కూడా బాధ్యతగా ఆలోచన చేసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాల్సినటువంటి సమయం ఇది కులాల్ని మతాలకు విభజించుకొని రాజకీయాలకు లోను కాకుండా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ప్రభుత్వం ఇది ప్రభుత్వాన్ని మద్దతు తెలపాల్సినటువంటి సమయం ఇది కాబట్టే చెప్తాను అసదుర్థిని పోవేసి ఒక పప్పెట్ దయచేసి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మేము అవసరాల నిమిత్తం రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర సంక్షేమం కోసం ఎవరితో కలిసినా విఆర్ సెక్యులర్ మేము ఖచ్చితంగా సూపర్ సిక్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్నారో వందకు వంద శాతం అమలు చేస్తాను ఇప్పటికే బోర్లు పడిపోయినారు ఇంకో వారం పది రోజుల్లో మళ్ళీ అన్నదాత సుఖీబాబా కూడా అమలు చేయబోతాను ఆగస్టు పదహైదో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేయబోతాను ల్యాండ్ టైటింగ్ యాక్ట్ రద్దు చేసినాం పాస్ పుస్తకాల పేరు మీద పాస్ పుస్తకాల మీద ప్రభుత్వ రాజముద్ర ఉంది సో జగన్మోహన్ రెడ్డి ఫోటో లేదు లేదు చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేదు మీ ఆస్తి రిజిస్టర్ అవుతే మీరు డబ్బులు పెట్టుకుంటే మీ పత్రాలు మీకే చేరుతాన్నాయి ప్రభుత్వం దగ్గర లేవు మన నియోజకవర్గంలో నీళ్ళు ఇచ్చినాం మళ్ళీ చెప్తా ఉన్నా కదిరి రాయచూట్టు రోడ్డు మళ్ళీ చేసినాం ఐదేళ్లలో మిమ్మల్ని నిజాయితీగా మీరు ముస్లిం నాయకత్వము మేము ముస్లింలు మమ్మల్ని చూసి ఓట్లు వేయడానికి ఓట్లు వేయించుకుంటారే ఈ ముస్లిం నాయకులను అడుగుతాం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అంతకుముందు మా ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు ఒక్కరోజైనా మీరు పోయి చూసినటువంటి బాబాని ఎక్కడన్నా ఉన్నారా ముస్లిమ్స్ కూడా ఆలోచన చేసుకోండి మైనారిటీ ఫంక్షనాలు నిలిచిపోయి ఉంటే ఆ రోజు నా అపోజిషన్లో ఉండి నాకు చిన్న వయసు మెచ్యూరిటీ లేదు నలభైల వయసుకి ఎమ్మెల్యే అయినా ఆ రోజు నాకు ఉన్నటువంటి కొద్ది మేరకు ఆలోచనతో ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే తప్పంతో ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు లాడ్స్ ఎమ్మెల్యే లాడ్స్ జమ చేసి మిగతా సొంతంగా డబ్బులు పెట్టి పెట్టిస్తే గడిచిన ఐదు సంవత్సరాలు మీరు కనీసం సున్నం కొట్టే పరిస్థితి చేసినారా ఏ రోజైనా పోయి ఆడ కనీసం మంచి చెడ్డ ఏదన్నా పని చేరుతా అనే మా సాయిలు పెళ్లి పేదోళ్ళు పెళ్లి చేసుకుంటారనే ఆలోచనతో ఏ రోజైనా ముస్లిం నాయకులు ఒకసారైనా పోయేసి దాన్ని సందర్శించినారా కనీసం ఇమాం మౌజన్లకు జీతాలు రాకపోతే ఏ రోజైనా పోయేసి పరామర్శించినారా ఇమాం మహుజన్లకి ఎప్పుడైనా కూడా మేము ఇల్లు కట్టేలా గ్రామీణ ప్రాంతంలో వాళ్ళకు వచ్చేటువంటి గౌరవ వేతనం సరిపోవడం లేదని ఆలోచన చేసినా మేము చేసిన ప్రతిపక్షంలో కూడా ముస్లిం సమాజం కూడా అర్థం చేసుకోవాలా మేము క్యాస్ట్ పాలిటిక్స్ చేయము కుల మీద నాయకత్వం కావాలని కోరుకోలేదు మళ్ళీ ఆలోచన చేసుకోండి కేవలం మిమ్మల్ని ఓటర్లుగా వాళ్ళ మతాన్ని చూపించి మిమ్మల్ని మోసం చేస్తూనే వాళ్ళ అవసరాలు గడుపుకున్నారు వాళ్ళ ఆర్థిక అవసరాలు గడుపుకున్నారు కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి కానీ మీ అభివృద్ధి కానీ మీ కష్టం వచ్చిన రోజు కానీ ఏ రోజున పలకరించి పది రూపాయలు చేతిలో పెట్టినటువంటి నాయకులు కూడా లేదనేది వాస్తవం అని చెప్పేసి తెలియజేస్తాను ఇటువంటి ప్రలోభాలకు లోన్ కావద్దండి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది అందరి కోసం పనిచేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి హక్కులకు భంగం వాటిలో కలగ కలగకుండా చూడాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంటుంది లా అండ్ ఆర్డర్ మీరు ఆలోచన చేసుకుంటే వన్ ఇయర్లు గడిచిన వన్ ఇయర్లు భయపడతా ఉండేది ఎవరంటే దొంగలు భయపడతాండేది ఎవరంటే కబ్జాకూరులు భయపడతాండదు ఎవరంటే ప్రభుత్వ భూములు కొట్టేసినటువంటి వాళ్ళు భయపడతా ఉండేది ఎవరంటే దళారులు భయపడతా ఉండేది ఎవరంటే పోలీసుని రెవెన్యూని అడ్డం పెట్టుకొని ఆస్తులు కూడా పెట్టినటువంటి వాళ్ళు మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసినటువంటి వాళ్ళు మతం ముసుగులో మేము ఏమైనా చేయొచ్చని మెదిరించుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ అటువంటి ప్రయత్నాలు చేస్తే ఉక్కుపాలం మోపుతాం ఎక్కడ కూడా విరవం శాంతి భద్రతలు కానీ ప్రజా జీవితం కానీ శాంతియుతంగా జరిగే విధానం కానీ ఎక్కడ కూడా లోపభూష్టంగా ఉండే విధంగా మా పరిపాలన ఉండదని నిజాయితీగా నిఘార్సుగా తెలియజెప్తున్నాం ఇప్పటికైనా వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కార్యకర్తలు మారమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము ఇదే ధోరణి ఉంటే పదకొండు సీట్లు ఇచ్చినారు మీరు ఇప్పుడు కూడా విశ్లేషించుకోలే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కూడా ప్రజల్ని మోసం చేయాలా రెచ్చగొట్టాలా మత విదేశాలు రెచ్చగొట్టాలా తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచిస్తూ ఉన్నారు తస్మాత్ జాగ్రత్త ప్రజలు చాలా వింది మేము కూడా ఎప్పటికప్పుడు ఎస్కేట్ చేసేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం నిరంతరం ప్రజలతో వాస్తవాలు తెలియజెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటాం మేము చేసే ప్రతి పని కూడా ప్రజలకు తెలియజెప్తాం పారదర్శకత అన్ని విభాగాల్లో కూడా పారదర్శక వచ్చింది వ్యాపారంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ రియల్ ఎస్టేట్ గురించి చెప్తారు దొంగ భూములు దొంగ పనులు ఒక్కటంటే ఒక్కటి చూపించండి గడిచిన పది సంవత్సరం ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా ఒక అప్రూవల్ ఏమిటి ఏదైనా చేశారా ఒక్క లేఅవుట్ చూపించండి మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటేనే ఉంటాం మీరు చేసే మోసాలకి సామాన్యుడు బలైపోతాను మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసు వాళ్ళు తహసీల్దార్ వాళ్ళు ఆఫీసులు కలిసి చేసినటువంటి మోసాలకి ఈరోజు పేదవాళ్ళకు ఇబ్బంది పడుతున్నారు ఆర్గనైజ్ సెక్టర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కాకుండా కేవలం మోసాలు చేసుకుని రియల్ ఎస్టేట్ పేరు మీద మీరు నచ్చినటువంటి విధానాలతోనే ఈరోజున లోపభూషితమైనటువంటి విధానాలతోనే లిటిగేషన్లు ఉన్నాయి గొడవలు ఉన్నాయి ఇవి పోవాల ఖచ్చితంగా ఆ దిశగానే మా అడుగులు ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజెప్తాం ప్రపంచవ్యాప్తంగా రిసిషన్ ఉంది కామన్ సెన్స్ కూడా లేదు మినిమం నాలెడ్జ్ లేనటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చేసినారు కదిర్లో కాదు అన్ని చోట్ల వ్యాపారము హింది స్థాయిలోనే ఉంది పై స్థాయిలో ఎక్కడ లేదు అది బెంగళూరు కావచ్చు ముంబై కావచ్చు లేదంటే న్యూయార్క్లో కూడా కావచ్చు దిస్ ఈజ్ ద రిసిషన్ ఎవరీ సిక్స్ ఇయర్స్ ఒకసారి మార్కెట్ కరెక్షన్ జరుగుతుంది ఎకానమీలో ఆ కామన్ అంత నాలెడ్జ్ ఉంటే బాగానే ఉంటుంది గురి బాగుపడి ఇట్లా థర్డ్ క్లాస్ థర్డ్ రేట్ ఫోలో సొంత రాజకీయాల్లోకి వచ్చేసి ఈ రకంగా కాబట్టి మేము రెబల్గా కనపడతాం మీకు రెబల్గా కనపడినా పేదవాళ్ళకు దేవుళ్ళుగానే ఉన్నాం సమాజానికి మంచోడు కానీ బతుకుతాం గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలియజెప్తూ మళ్ళీ చెప్తున్నా ప్రజల్ని అప్రమత్తంగా ఉండండి